ఇక కాంగ్రెస్లో కమిటీలు, క్రమశిక్షణ సంఘం చైర్మన్గా మల్లురవి. ఈ క్రమశిక్షణ సంఘం చైర్మన్ ఎవరుండే? చిన్నారెడ్డి ఉండే, వనపర్తి. ఆ చిన్నారెడ్డి కాంగ్రెస్ పైన వ్యతిరేకమైన మాటలు మాట్లాడడంతోనే సీనియర్ అయిన చిన్నారెడ్డిని పక్కన పెట్టేసిండు. ఎవరైతే సీనియర్స్ ఉంటారో కొంచెం అటు ఇటు తేడా ఉన్నా కూడా వాళ్ళని పక్కన పెడతా ఉన్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ అంటే మరి మన అంబర్పేట విహెచ్ ఉండే, వి హనుమంతరావు అంటే కాంగ్రెస్ ఉండే. మరి వి హనుమంతరావుకి ఏమైనా చోటు లభించిందా? ఏదైనా పదవి వచ్చిందా? 15 మంది సీనియర్లతో తొలిసారి అడ్వైజరీ కూడా వేయబోతున్నారు, వేసిందంట. 22 మందితో పిఎస్సి సీనియర్లకు దక్కని ఛాన్స్. 5 అనుబంధ కమిటీలకు ఏఐసిసి ఆమోదం. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటన. పూర్తిస్థాయి కార్యవర్గం పెండింగ్ ఉండబోతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యవర్గంలోని అనుబంధ కమిటీలను ఏఐసిసి ప్రకటించింది. కార్యవర్గంలోని వర్కింగ్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శుల ఎంపికపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో వాటిని పెండింగ్లో పెట్టారు. త్వరలోనే మళ్లీ ప్రకటించనున్నట్లు సమాచారం. ప్రస్తుతానికి Telangana ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, రాజకీయ వ్యవహారాల కమిటీ, సలహా కమిటీ, డీలిమిటేషన్ కమిటీ, సంవిధాన్ బచావో ప్రోగ్రాం కమిటీ, క్రమశిక్షణ కమిటీలకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆమోద ముద్ర వేశారు. ఈ మేరకు ఆయా కమిటీలను AICC general secretary KC Venugopal ప్రకటించారు. ఆయా కమిటీలు తక్షణమే అమల్లోకి వస్తాయని పేర్కొన్నారు. గురువారం సాయంత్రం ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఈ కమిటీలకు ఆమోద ముద్ర వేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్ల విషయంలో ఇంకా ఏకాభిప్రాయంగా రాలేదు. వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు.
3 రోజుల్లో ఇండియాకు రావాలి. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఆదేశాలు. ముందస్తు బెయిల్, పాస్పోర్ట్ మంజూరు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం.
ఇక అన్ని పార్టీల దగ్గరికి పోదాం దా. ఆల్ పార్టీ పంచాయతీ, ప్రధాన పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, బీఆర్ఎస్లో కవిత ధిక్కార స్వరం, సొంత పార్టీ లీడర్లపైనే ఆరోపణలు, బీజేపీలో అధ్యక్ష పదవిపై పేచి, గిట్టని లీడర్కు బాధ్యతలు ఇవ్వద్దంటున్న పలువురు నేతలు, కాంగ్రెస్లో మంత్రుల మధ్య సఖ్యత కరువు, మినిస్టర్ పదవులపై ఢిల్లీకి చేరిన లొల్లి. ఈ మధ్య ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యాయి. అందుకు లీడర్ల మధ్య ఆధిపత్య పోరు పెరిగిపోవడమే కారణంగా తెలుస్తుంది. ఒకరిపై మరొకరు పైచేయి సాధించేందుకు క్రమశిక్షణ అనే లక్ష్మణ రేఖను కూడా దాటుతున్నారు. ఇంత జరుగుతున్న పార్టీని నడిపించే సారథులు మాత్రం మౌనంగా ఉంటున్నారు. కానీ అంతర్గత కుమ్ములాటలను నియంత్రించేందుకు ఏమాత్రం చొరవ చూపడం లేదు. దీంతో సొంత పార్టీలో ఏం జరుగుతుందోనని అయోమయంలో ఉంది క్యాడర్. ఇక ధిక్కార స్వరం పెంచుతున్న కవిత, రోజు రోజుకు కవిత ధిక్కార స్వరం పెంచుతుండడంతో గులాబీ పార్టీలో కలహాలు తారాస్థాయికి చేరుతాయని ప్రచారం జరుగుతుంది. ఆమెను బుజ్జగించేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. దీంతో కవితను కట్టడి చేసేందుకు పార్టీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే ఆసక్తి నెలకొంది. ఆమెకు నచ్చజెప్పేందుకు మరో టీంను రంగంలోకి దింపుతారా లేక క్రమశిక్షణ ఉల్లంఘించారనే కారణంపై ఆమెపై వేటు వేస్తారనే చర్చ జరుగుతుంది. అయితే కవిత ధిక్కార స్వరం వినిపించడం వెనుక పలు రకాల కారణాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతుంది. సరైన పార్టీలో సరైన ప్రయారిటీ ఇవ్వడం లేదని తీవ్ర వివక్ష చూపుతున్నారని కవిత సన్నిహితులు ఆరోపిస్తున్నారు. విపక్షాల కంటే సొంత పార్టీకి చెందిన వారే తమకు వ్యతిరేకంగా విష ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కమలంలో తెగని అధ్యక్ష పంచాయతీ, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి ఎంపికపై బీజేపీలో పంచాయతీ కొనసాగుతుంది. ఓ వర్గానికి ఇవ్వద్దని మరో వర్గం తీవ్రంగా లాబింగ్ చేస్తున్నది. గిట్టని లీడర్కు బాధ్యతలు అప్పగిస్తే తాము సహకరించబోనని సంకేతాలు ఇరు వర్గాలు ఇస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ మూడు పార్టీలలో కుమ్ములాటలు అయితే జరుగుతూ ఉంది.
కేసీఆర్ నిర్ణయంపై ఉత్కంఠ. గులాబీ పార్టీలో ఎన్ని అవమానాలు జరిగినా మౌనంగా భరించిన లీడర్లే అధికంగా ఉన్నారని, ఇష్టం లేని లీడర్లు బయటకు వెళ్ళిపోవడమే, వెళ్ళగొట్టడమే జరిగాయనే ప్రచారం ఉంది. కానీ కవితను పార్టీ నుంచి బయటకు పంపించేందుకు అధ్యక్షుడి హోదాలో కేసీఆర్ నిర్ణయం తీసుకుంటారా లేక తండ్రి హోదాలో ఆమెకు నచ్చజెప్పేందుకు ప్రయత్నాలు చేస్తారా అనేది ఉత్కంఠగా మారింది. కేసీఆర్పై కవిత ఇంతవరకు ఒక్క విమర్శ కూడా చేయలేదు. కేవలం ఆయన చుట్టూ ఉండే లీడర్లు టార్గెట్గా విమర్శలు చేస్తున్నారు. వారి పేర్లను మాత్రం బహిర్గతం చేయడం లేదు. కానీ తన అన్న కేటీఆర్ను ఉద్దేశించే కవిత విమర్శలు చేస్తున్నారని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
ఎస్, అది వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఇక 3 రోజుల్లో ఇండియాకు రావాలి. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఆదేశాలు, ముందస్తు బెయిల్, పాస్పోర్ట్ మంజూరు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. ఈయన వస్తే మాత్రం ఇలా బట్ట బయలు అవుతుంది. ఇక బీఆర్ఎస్ బీజేపీలో కలిపే కుట్ర, నేను జైల్లో ఉన్నప్పుడే ప్రతిపాదన తీవ్రంగా వ్యతిరేకించా. మా లీడర్, నా హీరో కేసీఆర్, నా పార్టీ బీఆర్ఎస్. నాకు కేసీఆర్ లాగా తిక్క పదవుల కన్నా ఆత్మగౌరవమే ముఖ్యం. నన్ను బీఆర్ఎస్ నుంచి వెళ్ళగొట్టే దమ్ము ఎవరికీ లేదు. తప్పులపై నిలదీస్తున్నందుకు ఇంటి ఆడబిడ్డపై పేడ్ ఆర్టిస్టులతో విమర్శలు, లేఖను లీక్ చేసిన వారెవరో ముందు ముందు తేల్చాలి. కాంగ్రెస్ మునిగిపోయే నావా, ఆ పార్టీలో నాకేం పని. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానంటే కేసీఆర్ వారించారు. మీడియాతో చిట్చాట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఇక చిట్చాట్లో మాట్లాడితే షోకాజ్ ఎలా ఇస్తాం, రాజకీయాల్లో ప్రకంపనలు సహజం. బోయిన్పల్లి వినోద్ అంటే మీ ఇంట్లో ఆమె కాబట్టి మీరు షోకాజులు ఇయ్యారు, ఈటల రాజేందర్ బయటోడు కాబట్టి మీరు ఇచ్చేస్తాడు, బయటోళ్ళు అందరినీ బయటికి పంపిస్తారు, సిగ్గులేదు. జాగృతి బలోపేతంపై కవిత ఫోకస్. బంజారా హిల్స్లో త్వరలో కొత్త ఆఫీసు ఓపెన్ చేసే ఛాన్స్ మాత్రం ఉంది. ఆఫ్రికన్ రచయిత